హాయ్ హాయ్ చెప్పు. హాయ్.
హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే హాస్పిటల్కి అయితే వచ్చామండి. పిల్లలకి జలుబు, దగ్గు అలానే జ్వరం అండి. పిల్లలు అసలు పిల్లల్లాగే లేరండి, బాగా జలుబు జ్వరము. ఐస్ క్రీమ్ కోసం బాగా ఏడుస్తారండి. ఐస్ క్రీమ్ అయితే కొనిపిపోతే అసలు మా పెద్ద పాప బాగా ఏడ్చేదండి. మా పెద్ద పాప ఏడుస్తుంటే ఆమె కొనిపిస్తే మళ్ళీ చిన్న పాప కూడా ఏడ్చేది. ఏడుస్తున్నారు కదా అని ఐస్ క్రీమ్ కొనిపిస్తే చూడండి అండి పరిస్థితి ఎలా ఉంది. జ్వరం, దగ్గు, జలుబు అండి. నైట్ అసలుకి నిద్రే పోవట్లేదు. అలానే నాకు కూడా జలుబు, దగ్గు, జ్వరం అండి. అసలు మా ఇంట్లో ఏంటో ముగ్గురికి ఒకేసారి వచ్చాయి. హాస్పిటల్కి అయితే వచ్చాము. పిల్లలకైతే ఐస్ క్రీమ్లు అసలు ఇవ్వబాకండి అండి, వాళ్ళు ఏడ్చినా కానీ. ఇక్కడైతే పిల్లలకి ట్యాబ్లెట్లు అయితే రాశారు, సిరప్స్ రాశారండి. సిరప్స్ అయితే తీసుకుంటున్నాము. జ్వరం సిరప్, దగ్గు జలుబు సిరప్. అలానే పా చిన్న పాప అయితే అసలు ఏం తినట్లేదండి. చిన్న పాపకి అన్నం తినడానికి కూడా కొంచెం రాశారు సిరప్స్. అలానే ఆవిరి పట్టించడానికి ఆవిరి లిక్విడ్ కూడా రాశారండి. పిల్లలకి చెప్తున్నాను అసలుకి ఇవ్వబాకండి అండి ఐస్ క్రీమ్లు. పెద్దవాళ్ళే తట్టుకోలేకపోతున్నాము. జ్వరం, జలుబు జలుబు వస్తే అసలుకి మామూలుగా ఉండదు, పిల్లలు బాగా విసిగిస్తారు. మా పెద్ద పాప నైట్ అసలు నిద్ర కూడా పోవట్లేదండి. చిన్న పాపకి మార్నింగ్, అలానే పెద్ద పాపకి నైట్ అండి. అసలుకి డాక్టర్ గారు రాసిన సిరప్స్ అన్నీ తీసేసుకున్నామండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. ఒక్కరి పనిలో పని ఇక నిన్ను కూడా చూపిస్తానని అయితే బావ అన్నాడండి. కానీ నేనే వద్దులే బావ, తర్వాత వెళ్దాంలే, పిల్లలు ఇసికిస్తారు కదా, ఇంటి దగ్గర పడుకోబెట్టి వెళ్దాం సాయంత్రం అనేసరికి బావ కూడా సరే అని ఇంటికైతే బయలుదేరిపోయాము. సాయంత్రం నన్ను కూడా చూపిస్తానని అయితే బావ చెప్పాడు. ఇక్కడైతే ఇంటికి వచ్చిన తర్వాత అత్తయ్య అలానే మా మరిది అయితే చింతకాయలకి పొట్టు ఉంటుంది కదండి, అదైతే తీస్తున్నారు శుభ్రంగా. పచ్చడికి అయితే పనికి వస్తుందని టమాటా పచ్చడి అయితే పెడదామని అయితే అనుకుంటున్నాము. దాంట్లోకి చింతపండు కావాలి కదండి, అందుకోసం అయితే చింతపండు అయితే క్లీన్గా తీస్తున్నారు. పెట్టుకో, నోట్లో పెట్టుకో. మా పాప అయితే ఒక్కతే.
దా. ఎక్కింది కట్టింది.
నిసమ్మా, ఏయ్ చిన్ని, ఈ బాక్స్ తెలిసి వస్తుంది. ఐస్ క్రీమ్ తింటావా తల్లి? ఐస్ క్రీమ్ తింటావా? ఎందుకు ఐస్ క్రీమ్ తింటే ఏమైద్ది? ఆ?
ఏమైతే ఐస్ క్రీమ్ తింటే
ఐస్ క్రీమ్ తింటాం గుడ్ హ్యాబిటా బ్యాడ్ హ్యాబిటా? మంచిగా చెప్పు. బ్యాడ్ హ్యాబిటా? సూపర్.
తినకుండా ఉండాలి. అబ్బాయి నోట్లో పెట్టాను.
తింటావా ఐస్ క్రీము? ఇటు చూసి చెప్పు.
ఐస్ క్రీమ్ తింటావా? ఇటు చూడు, ఐస్ క్రీమ్ తింటావా? ఐస్ క్రీమ్ వాడు వచ్చిండు, ఐస్ క్రీమ్ వాడు వచ్చిండు. వద్దే వద్దా? ఏడు ఐస్ క్రీమ్ వాడు ఏడి? ఇడుగు ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్. వాడు చెట్టు కట్టేయాలి మనం. కట్టేద్దామా? కట్టేద్దామా? జ్వరం జ్వరం తగ్గా కట్టేద్దాం. వాడు జ్వరం తీసుకొచ్చిండు కదా, ఐస్ క్రీమ్ పెట్టి జ్వరం తీసుకొచ్చిండు కదమ్మా. భలే పని చేసిండే పిల్లలు, ఆడుకునే పిల్లగాల్ని. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అనుకుంటూ వస్తే తినేసరికి జలుబు వచ్చింది కదా. లేకపోతే అంతకుముందు రాలా, అంతకుముందు లేదుగా. ఐస్ క్రీమ్ కూడా చేసిండు తెప్పలు ఇప్పుడు మనని. ఏ వాడు చేసిన పనికి అల్లాడుతున్నాం
నువ్వు పడతావా?
వాడిని. మనం చెట్టు కట్టేద్దాం రేపు.
అది అంత ఆఫ్ చేయదు, అయిపోయింది.
చెట్టు
స్విచ్ ఆఫ్ చేయి.
మా స్విచ్ ఆఫ్ చేయదు.
చెట్టు కట్టేద్దాం వాడిని. వాడు రాకుండా చెట్టుకి కట్టేద్దాం వాడిని.
నాన్న
అక్కమ్మ
ఇంకొద్ది బెట్ట ఇది కదా.
అయిపోయింది.
చిన్నపిల్లది అయిపోయింది. ప్రిన్సీ రాలేదా?
ఇదే వాడచ్చు.